ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ కీలక సూచనలు. నివేదికపై అధ్యయనం చేసిన ఉపసంఘం సీఎం రేవంత్ రెడ్డికి పలు సిఫార్సులు. నేడు అసెంబ్లీ ప్రత్యేక సమావేశం. కులగణన సర్వే, ఎస్సీ వర్గీకరణ నివేదికలను సభలో ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. కులగణన సర్వేపై ప్రతిపక్షాల అభ్యంతరం. బీసీలను తక్కువ చేసి చూపారన్న బీఆర్ఎస్ నివేదిక అధ్యయనానికి సమయం ఇవ్వాలని డిమాండ్. తెలంగాణకు ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల రైల్వే ప్రాజెక్టులను మంజూరు చేశామన్న రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. రాష్ట్రంలో వంద శాతం రైల్వే లైన్ల విద్యుదీకరణ పూర్తి. సికింద్రాబాద్లో కవచ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడి. సమన్వయంతో సమస్యలను పరిష్కరించుకోవాలని తెలుగు రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ సూచన. ఇరు రాష్ట్రాల్లో మౌలిక వసతుల ప్రాజెక్టులకు పూర్తి మద్దతు ఉంటుందని హామీ. ఏఐ అంటే హైదరాబాద్ గుర్తుకు వచ్చేలా ఏఐ సిటీని తీర్చిదిద్దుతామన్న మంత్రి శ్రీధర్బాబు. ఏఐ యూనివర్సిటీ నిర్వహణలో పరిశ్రమలు, నిపుణులు భాగస్వామ్యం చేస్తామని వెల్లడి. జాతీయ క్రీడల్లో తెలంగాణ షూటర్ సురభి భరద్వాజ్కు కాంస్యం. యాభై మీటర్ల ఎయిర్ రైఫిల్ ఈవెంట్లో పతకం.